కొన్ని చోట్ల ఇంటి ఓనర్స్ ఎట్లుంటారంటే, డబ్బులు పోయినా పర్లేదు మాకి వర్క్ నీట్గా కావాలా, ఇంకా నీ దగ్గర ఏమన్నా ఉంటే చెప్పు, వర్క్ నీట్ ఎట్లా చేయాలనేది ఇంకా ఏమన్నా ట్రిప్స్ ఉంటే చెప్పు, మేము డబ్బులకి వెనకాడము అంటారు. అట్లా వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మేము ఇప్పుడు వర్క్ చేసినది కూడా చెప్తాను. ఈ కింద ఫ్లోర్ టైల్స్కి మొత్తం నానో టైల్స్ 5x4 సైజువి పెద్ద టైల్స్. నానో టైల్స్ అంటే ఈ మధ్య ఎక్కడ చూసినా ఈ నానో టైల్స్ వాడుతున్నారు. గ్రానైట్కి బదులు ఈ నానో టైల్స్ అనేది వాడుతున్నారు. అక్షరాల మేము చేసిన ఈ నానో టైల్స్ వచ్చి 22 రూపాయలు, స్క్వేర్ ఫీట్ వచ్చి 22 రూపాయలు. మిగతా వాళ్ళు ఎంత చేస్తున్నారు మనకి తెలియదు. మేము 22 రూపాయలకైతే చేస్తున్నాము. ఈ కిచెన్ కూడా మొత్తం అంతా కజారియా టైల్స్ అయితే వేయాలి. ఇంకొక వీడియో కూడా మళ్ళీ చేస్తాను. ప్రస్తుతానికి floor tiles అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఎక్కడెక్కడ మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్నాము. రేట్ ఎక్కువ పడినది. వర్క్ ఎట్లుందో చూడండి. మీరు ఫ్లోరింగ్ గమనించినారు లేదో, ఫ్లోరింగ్కి మధ్యలో టేప్ ఉంది గమనించినారా? ఆ టేప్ ఎందుకు వేసినామో చెప్పండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఈ రూమ్లో కూడా మొత్తం చుట్టూ టైల్స్ వేయాలి. అది 2x4 వేయాలి మొత్తం అంతా. ఇది బీమ్ వేసుకుండే ఇంట్లో, సారీ రూము, దాంట్లో బీమ్ ప్యాకెట్లు వేసుకుంటారు. ఆ రూమ్ కూడా మొత్తం 2x4 వేయాలి. అలాగే ఇక్కడ చూడండి దేవుని రూము, దగ్గర దగ్గర దీనికి 5 బార్డర్స్ వేసాం చూడండి, గోల్డ్ బార్డర్స్. ఎక్సలెంట్గా ఉంది. దీని గురించి కూడా ఒక వీడియో మన ఛానల్లో ఉంది కావచ్చు, చూడండి. సో తప్పకుండా మన ఛానల్లో వివరంగా ఉంది దీని గురించి, ఈ దేవుని రూమ్ గురించి ఎంత రేటు పెట్టినామనేది క్లియర్గా ఒక వీడియో ఉంది చూడండి. వర్క్ మనకి నచ్చినట్లుగా చేయించుకున్నాడు ఇంటి ఓనర్. ఇంటి ఓనర్కి నచ్చినట్లు కాదు, నువ్వు ఎట్లా చేయగలుగుతావు అట్లే చెయ్యి అన్నాడు ఇంటి ఓనర్. చూడండి ఎంత టేప్ పెట్టినాం. ఈ టేప్ ఎందుకు పెట్టినామంటే రేపొద్దున ఎవరైనా వర్క్ చేసినా కూడా ఆ జాయింట్లోకి ఏమి వెళ్ళకోకుండా మేము వైట్ సిమ్ పెట్టేసి ఆ టేప్ అనేది వేసినాం. ఇక్కడ చూడండి మొత్తం బెడ్రూముల్లో కూడా ఈ 2x4 tiles ఇవన్నీ బెడ్రూముల్లో కూడా మొత్తం టేప్ వేసినాం చూడండి. ఈ టేప్ వచ్చి ఒక్కొక్కటి 30 రూపాయలు ఏమో. ఇంటీరియర్ వుడ్ వర్క్ వాడతారు కదా, వుడ్ వర్క్ల దగ్గర దొరుకుతాయి టేపు. ఈ టేప్ వేసుకుంటే మీకు ఇండ్లు ఓపెనింగ్ అయ్యేటప్పుడు టేప్ పీకేసుకోవచ్చు. జాయింట్ అనేది సేఫ్టీగా ఉంటుంది, నల్లగా కాదు. మనం ఏం సిమెంట్ పెట్టింటామో అది అట్లే ఉంటుంది. ముఖ్యంగా 4 mm గ్రూ పెట్టుకొని అడిసి పెట్టుకునే వాళ్ళైతే ముఖ్యంగా టేప్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఆ జాయింట్ అనేది గలీజ్ కాదు. మీరు ఏ కలర్ పెట్టుకున్నా గలీజ్ అనేది అస్సలు కాదు. బాత్రూమ్ చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చి 8 అడుగులు, పైన వచ్చి వైట్ 4 ఇంచులు, కింద వచ్చి 8 ఇంచులు బ్లాకు, ఆ తర్వాత ఒక 4 అడుగులు టైలు, ఆ తర్వాత మనకి 4 ఇంచులు వచ్చి 2 వేసినాము. ఆ తర్వాత కింద 9 ఇంచులు వేసినాము చూడండి, సారీ 3 వేసినాము చూడండి మధ్యలో. బాత్రూమ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది.
సో దీని గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉందేమో, దీనికి ఎంత ఖర్చు అయిందని చెప్పి ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. సో ఎప్పుడైనా వర్క్ చేయించుకుంటే మీరు కూడా ఇట్లా చేయించుకోండి. ఏదో చేసినారు చేయించుకున్నాము అయిపోయింది అన్నట్లు కాకుండా నిదానంగా నీట్గా చేయించుకోండి. వర్క్ ఎప్పుడైనా లైఫ్ ఉండాలి, ఈ విధంగా చేయించుకుంటే బాగుంటుంది మాత్రం గుర్తుపెట్టుకోండి. డబ్బులు తక్కువ ఇచ్చి మీరు మంచి క్వాలిటీ పని కావాలంటే కాదు, డబ్బుకు తగ్గట్టుగా వర్క్ కూడా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, మొత్తం చైనా మోడలే, బాత్రూమ్స్ అన్నీ చైనా మోడల్సే. వీళ్ళన్నీ సెల్ ఫోన్లో చూసి ఆ చైనా నాయుళ్ళు ఎట్లా చేస్తున్నారో అట్లా చేసినాం ఇక్కడ కూడా మేము.
నాయుడు సెల్ ఫోన్లో చూసి.
వీళ్ళు మాకు ఇట్లా చేయాలంటే ఇట్లా చేసినాం వర్క్. సో మన వర్క్ ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి ఎంత ఖర్చు అయిందనేది సపరేట్ ఒక వీడియో చేశాను, దాంట్లో చూసి చెప్తున్నాను చూడండి, ఆ వీడియో కూడా చూడండి. పైన ఐ కార్డులను లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. సో దీనికి ఎంత తీసుకోవచ్చు రేట్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎప్పుడైనా కానీ 10 రూపాయలు పెట్టి మంచి వర్కర్తో చేయించుకోండి. ఈ విధంగా వస్తుంది వర్క్. ఇది మొత్తం అంతా గ్రూ పెట్టినాం చూడండి, 2 mm గ్రూ పెట్టినాం మొత్తం అంతా. మళ్ళీ అపాక్సీ కూడా పెట్టినాం దీనికి, అపాక్సీ కూడా పెట్టినామంటే లెక్కేసుకోండి దీనికి. సో ఈ విధంగా ఉంటుంది. రూపాయి ఎక్కువైనా పర్లేదు, మంచోళ్ళతో చేయించుకుంటే ఈ విధంగా వర్క్ ఉంటుంది. సో మా వర్క్ ఎట్లుందనేది ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. ఆ బీమ్స్ కూడా చూడండి, ఆ బీమ్స్ కూడా టైల్స్ వేసినాను, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ముఖ్యంగా 2x4 tiles, 2x4 tiles వేసేటప్పుడు చాలామంది భయపడుతుంటారు, ఇట్లా చోట వేయొచ్చా వేయకూడదా, ఊడిపోతుందేమని, ఫ్యూచర్లో ఊడి కిందికి పడుతుందేమని. ఆ సమస్య ఏం లేకోకుండా మీరు టైల్స్ వేసేటప్పుడు నీళ్లు 3 రోజులు ముందుగా నానబెట్టండి గోళ్ళు.